ఇప్పుడు Diabetes ఉన్నవాళ్ళు మిల్లెట్స్ తింటే, మిల్లెట్సే ఆహారంగా తీసుకుంటే గనక Diabetes తగ్గుతుందని చెప్తున్నారు.
తగ్గింది, తగ్గి హెచ్బిఏవన్సి లెస్ దెన్ ఫైవ్ వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అందరికీ అటు రాకపోవచ్చు. నీ బాడీ, నీ ఇది, నీ పొల్యూషను, నీ మెంటల్ స్ట్రెస్సు, ఇవన్నీ కలిపి ఉంటాయి. డెఫినెట్గా నువ్వు క్వాంటిటీ తగ్గించి న్యూట్రిషియస్ ఫుడ్, అన్ని వెజిటబుల్స్, అన్ని మిల్లెట్స్, అర్లీగా పడుకోవడము, అర్లీగా లేయడము, ప్రాణాయామం, వాకింగు రోజంతా ఎప్పుడు వీలైతే అప్పుడు కొంచెం యాభై అడుగులు, వంద అడుగులు, ఒక కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎంత వీలైతే అంత.
హుహు.
ఖాళీ కూర్చోకూడదు. మెట్రో స్టేషన్లో ఉంటారు, ఖాళీగా ఆరు నిమిషాలు ఉంటుంది. ఒక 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 వంద మీటర్లు, రెండు వందల మీటర్లు తిరిగేయచ్చు కదా, అక్కడెక్కడే తిరగచ్చు కదా.
హ్మ్.
కాసుకొని హడవలు మెట్రోలు చూస్తారు, లోపల దూరి ఇట్లా ఇట్లా ఆత్రంగా అందరూ సీట్లు ఉన్నాయా లేదా అని. ఏమైతే నిలబడుకోండి, నిలబడుకుంటే నీ మజిల్స్ మూవ్ అవుతాయి, ఎందుకు టెన్షను?
హ్మ్. హ్మ్.
ఏమైపో పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నిలబడుకోవచ్చు కదా. నాకు కూడా ఎవరు ఆఫర్ చేస్తారు సీటు, ఏముంది హాయి కూర్చోండి, యంగ్స్టర్స్ అందరూ కూర్చోండి, మాకు ఓల్డ్ పీపుల్ మాకు ఓపిక ఉంది, మేము నిలబడుకుంటాం.
హ్మ్. హ్మ్.
నిజంగానే మాకే నా నాకు కూర్చోబుద్ధి కాదు యాక్చువల్గా.
హ్మ్.
మరీ ఫుల్గా ఖాళీగా ఉంటే అది అటు తమాషా కూర్చునేది, కానీ నిలబడుకుందాంలే.
హ్మ్.
అసలు నిలబడుకునేంత ఓపిక కూడా నీకు లేకుండా ఉండేట్టుగా నీ బాడీ ఉందంటే you should you should feel it very sad.
హ్మ్.
అది చాలా డేంజరస్ అది.
సార్ మీరంటే అంటే జనరల్‌గా చెప్తున్నా, మీరంటే ఒక హ్మ్, ఒకలాంటి జీవన విధానంలో ఉన్నారు. ఒకలాంటి మీకొక సె లైఫ్ అనేది ఒక ఇట్లా ఆహ్, ఒక ఒక బిజినెస్సు సరే ఇంతే సరిపోతుందిలే ఇట్లా ఉన్నారు. ఇప్పుడున్న యంగ్‌స్టర్స్ అలా లేరు గదా!
అంటే
టార్గెట్స్ రీచ్ అవ్వాలి, నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళాలి అనే దాంతోని హ్మ్.
దానికే ఇంకా బెటర్గా ఇవి చేయాలా అంటా ఉండేది.
హ్మ్.
మేము చేయకపోయినా నడుస్తుంది, మేము పొలంలో తిరుగుతాం, ఏదో తిరుగుతాం, నడుస్తాం, పోతాము. కానీ ఇట్లా స్ట్రెస్లో ఉండే వాళ్ళకి స్ట్రెస్ రిలీఫ్ అయ్యేదాన్ని కూడా రన్నింగ్ చేయాలి, స్ట్రెస్ రిలీఫ్ అయ్యేదాన్ని కూడా రైట్ ఫుడ్ తినాలా.
హ్మ్. హ్మ్.
నీ ఫుడ్ మీద మైండ్ పోకూడదు. సిగరెట్లు, కాఫీలు, టీలు ఇవన్నీ అడిక్షను, మీ బ్రెయిన్ వీక్ అవుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
వాటి నుంచి బయటపడాలంటే రాగి జావ తాగడము, మీకు ఎప్పుడైనా అవసరమైతే వాళ్ళ లవంగా నోట్ చేసుకోవడం, రెండు మిరియాలు జేబులు పెట్టుకుని నోట్ చేసుకొని కారం కారం ఎంజాయ్ చేయండి.
హ్మ్. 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 <chuckles>
అంతకు ఆకలేసింది పల్లీలు అన్ని మొలక కట్టుకొని వచ్చి దాన్ని నిమ్మకాయ పిండుకొని అట్ట పెట్టుకొని వచ్చి పుల్లగా ఆ పల్లీలు సూపర్ టేస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వుల లడ్డు ఒకటి తినండి, ఏదో ఒకటి తినొచ్చు కదా.
హ్మ్.
ఆడ బజ్జీలు గిజ్జీలు ఈ చెత్త తినకుండా, ఆయిల్ ఏది ఏది తినకుండా, ఏ అంత మాత్రం కామన్ సెన్స్ లేకపోతే మీరు ఎట్లా టీమ్ లీడర్లు హ్యాండిల్ ఎట్లా చేస్తారు కంపెనీలు?
హ్మ్. ఆ! <laughs>
మీరు హ్యాండిల్ చేయాలంటే తప్పకుండా చేయాలి, అప్పుడు మీకు అది ఈజీ అనిపిస్తుంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరం ఎక్కినోడికి మీ పక్కన గోల్కొండ ఎక్కేది ఏం పెద్ద పని?
హ్మ్.
అంటే ఎవరెస్ట్ శిఖరం ఎక్కేంత కెపాసిటీ ఉంది యంగ్స్టర్స్కి. మీరు చెప్పినట్టు మేము స్పెషల్ కానే కాదు, నేను నా ఏజ్కి నేను ఇంకా బాగా చేయొచ్చు, నేను తక్కువే చేస్తూ ఉండా, మీరు అదే ఎక్కువ అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
అంత అప్పుడేమనుకుంటా ఉంటారు, మేమేదో పెద్ద గురువులు, పెద్ద లీడర్సు, పెద్ద తోపులు కాబట్టి ఈయనే చేయగలుగుతా ఉన్నాడు, మా వల్ల కాదు.
హ్మ్.
వెరీ డేంజరస్ అది. యాక్చువల్లీ మీ ఏజ్కి మాకంటే ఎక్కువ చేయొచ్చు, మాకంటే యాక్టివ్గా ఉండొచ్చు, మాకంటే ఎక్కువ ఉపవాసం చేయొచ్చు, మాకంటే ఎక్కువ రన్నింగ్ చేయొచ్చు, ఇంత అద్భుతాలు మీరు చేయొచ్చు యంగ్స్టర్స్.
హ్మ్.
మేము చేయలేము అనుకోవడమే వీక్నెస్. వివేకానందుడు చెప్పినాడు కదా, positive thinking strength.
హుహు.
It is నెగిటివ్ థింకింగే వీక్నెస్, డెత్.
హ్మ్. హ్మ్.
సో నెగిటివ్గా ఆలోచించడమే డెత్, మీ వల్ల అయిండేది.
హ్మ్.
అంటే పాజిటివ్ థింకింగ్ అని నేను అట్లాంటిక్ సముద్రం ఈదుతాను, అది అది ఇంప్రాక్టికల్.
హ్మ్. అవును.
మధ్యలో షార్కులు తింటాయి, నీ కెపాసిటీ ఏమి, నువ్వు ఎంత ట్రైనింగ్ అయినావు, నువ్వు అట్లీస్ట్ ఒక కిలోమీటర్ అయినా ట్రైనింగ్ అయినా ఈత కొట్టేది, అది చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
What you are fit, what you can do అనేది నీకు తెలుసండి.
హ్మ్.
అది తెలిసి కూడా చేయలేకుండా పోయేది వీక్నెస్.
హ్మ్.
టూ మంచ్ టార్గెట్ పెట్టుకొని నెక్స్ట్ జనవరి ఫస్ట్ నుంచి నేను మూడు గంటలు జిమ్ చేయాలా, పది కిలోమీటర్ పరిగెత్తాలి అనుకొని అది చేయలేక మధ్యలో వచ్చి అటు కాకుండా పొద్దున లేద్దాము లేయండి, ఐదు కిలోమీటర్లు నడదాం అనుకుంటారు, ఒక కిలోమీటర్ నడవండి, సరే ఆ రోజు పో వదిలేసి రాండి, అరే ఒక కిలోమీటర్ నడిచినాను కదా అని కాన్ఫిడెన్స్తో రేపు ఒకటిన్నర కిలోమీటర్ నడవండి, ఒక వారం రోజులు ఐదు కిలోమీటర్ నడవచ్చు, పది కిలోమీటర్లు కూడా నడవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడో ఒకసారి పిల్లలందరినీ వేసుకొని ఇరవై కిలోమీటర్లు నడవండి, ఏమవుతుంది?
అవును.
తమాషగా అడవిలోకి పోయి అట్లా పోయేసి అక్కడ క్యాంప్ వేసుకొని సాయంత్రం వెనక్కి వచ్చేట్టుగా ఏదో ప్లాన్ చేయండి.
హ్మ్.
అప్పుడు మీ మీద మీ కాన్ఫిడెన్స్ వస్తుంది.
యెస్. చక్కగా చెప్పారు సార్. అంటే ఇప్పుడు ఒక ఆహ్, వందేళ్ళు హాయిగా బ్రతకాలి అంటే మీరు ఖచ్చితంగా ఇవి పాటించండి అంటే మీరన్నట్లు వాకింగ్ ఉండాలి. మిల్లెట్స్ ఇలాంటివి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి.
మిల్లెట్సే అని కాదు, ఎక్కువ సన్నగా ఉండేవాళ్ళు మిల్లెట్సే తినకూడదు,
హ్మ్. హ్మ్. ఎక్కువ సన్నగున్న వాళ్ళా? అట్లా చూసి ఉన్ ఆ!
ఎక్కువ వెయిట్ లాస్ కాకూడదు. సో మీరు వెయిట్ లాస్ సన్నగా ఉండి ఎక్కువ అయిపోతా ఉంటే డేంజర్.
హ్మ్.
నూట ఇరవై కిలోలు ఉండేవాళ్ళు మిల్లెట్సే తినచ్చు.
హ్మ్.
బరువు తక్కువ ఉండేవాళ్ళు మరీ వీక్నెస్ ఉంటే సమ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అంతే కదా.
హ్మ్.
మినిమం వెయిట్ ఉండాలి కదా.
అవును.
సో మీరు అప్పుడు రాగి జావా, జొన్న రొట్టెలు, మీ దేశీ బియ్యం, నవరా బియ్యము, రెడ్ రైస్, అది కూడా ఒక పూట తినండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పూట మిల్లెట్స్ తింటే చాలు.
హ్మ్.
అది కూడా రేట్ ఏ తక్కువ ఉండాయో అవి ఎక్కువ పాలిష్ లేకుండా ఉండేటివి, వాటితో ఇడ్లీలో దోశలు ఏదో చేసుకోండి.
హ్మ్.
ఇట్లే తినాలా అట్లేం రూల్ ఏం లేదు. ఇప్పుడు ప్రతి జంతు మనం కూడా ఇంత పెద్ద నేచర్లో భాగమే కదా. మనం స్పెషల్ అనుకొని ప్రతిదానికి ఒక రూలు, ఒక ఇది ఈ టైము ఈ టైం తినాలా అట్లేం లేదు.
హ్మ్.
అవన్నిటికీ ఏదో దొరికితే తింటాయి. ఏవి దొరుకుతాయి అడవిలో ఉండే, అమెజాన్ అడవిలో ఉండేవాడికి ఏం దొరుకుతాయండి?
హ్మ్.
మంచిగా ఫ్రూట్స్, మంచిగా ఆకులు ఏంటివో ఉంటాయి, వాటికి కావాల్సినవి ఏం తినాలా అని వాటికి తెలుసు.
హ్మ్.
అవి పోయి తింటా ఉంటాయి, తింటాయి, మారేస్తాయి, అటు అటు నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ సీజన్లో వచ్చినట్టు తింటా వెరైటీ ఆఫ్ ఫుడ్స్ తింటాయి.
హ్మ్. హ్మ్.
వాటికి ఏం బాగానే ఉన్నాయి కదా.
అవును.
మనము ఇన్ని రకాలు తిని కూడా వీక్నెస్ ఎందుకుంది?
<chuckles>
ఇన్ని ట్యాబ్లెట్లు వేసి కూడా కాల్షియం ఎందుకు లేదు?
హ్మ్.
ఇన్ని ఫోలిక్ యాసిడ్లు వేసి ఇన్ని ఐరన్ మాత్రలు వేసి కూడా ఐరన్ ఎందుకు లేదు అమ్మాయిలకి?
హ్మ్.
ఆరు ఏడు ఎందుకుంది? మేమేదో కొర్రలు, సామలు, రాగి రొట్టెలు, రాగి జావో, జొన్న రొట్టెలు, అన్ని గుగ్గిళ్ళు, ఓ సీతాఫలంకాయో, అంత ఆకుకూర, అంత పెరుగు నిమ్మకాయ ఊరగాయో, ఇవి దీన్ని మాకు పదహైదు పాయింట్ ఎనిమిది ఉందే హిమోగ్లోబిన్.
హ్మ్. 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 అబ్బా!
అదొక్కటి ఉంటే మీకు జబ్బులు రావు.
హ్మ్. హ్మ్.
మీ హిమోగ్లోబిన్ పదహైదు పద్నాలుగున్న ఉండాలి, ఆరు ఏడు ఉంటే ఎట్లా?
హ్మ్. హ్మ్. అవును. రక్తహీనత అనేది మేజర్ ప్రాబ్లమ్ అసలు.
ఏం ప్రాబ్లం? మరి ఇన్ని రకాల ఫుడ్లు తిని ఇన్ని రకాల మాత్రలు వేసుకొని
హ్మ్. ఎప్పటికప్పుడు ఐరన్ ఎక్కించుకుంటూనే ఉంటారు.
Very dangerous.
<chuckles> హ్మ్.
నీ బాడీ తయారు చేయాలా ఐరన్ని. సో ఒక నెల మినిమం, లేదు మూడు నెలలు ఫిట్గా మీరు వాకింగ్ పోతారో, కిటికీలు తీసి ఫ్రెష్ ఎయిర్ వచ్చేట్టుగా జిమ్ చేస్తారో, షటిల్ సీరియస్గా ఆడతారో, పొద్దున్న లేస్తాను, రాగి జావ తాగుతారు, మంచిగా గుమ్మడికాయ జ్యూసు, సొరకాయ జ్యూసులు అవి చేసుకొని బాగా దాన్ని తేనె వేసుకొని నిమ్మకాయ పిండుకొని మిరియా ఎట్లా తాగాల.
హ్మ్.
అవన్నీ చేసే ఓపిక లేక ఆ టీలు కాఫీలు తాగేస్తారు, which is not correct.
హ్మ్.
మీకే తెలుస్తూ ఉంది అవి ఎంత అడిక్షన్ చేస్తాయి. ఆ టీ టైం అవుతా ఉందంటే అరగంట ముందర నుంచి మైండ్ అబ్బా అయితే అరే ఇంకా రాలేదా, ఫోర్ అవుతా ఉంది అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే నీ మైండ్ని పని చేయకుండా ఇంత టీ చేస్తావు.
అంటే టీ, కాఫీలు తాగితే మంచిది అంటారు కదా!
చాలా ఎగ్జాక్ట్లీ చెడ్డది.
హ్మ్.
మూడు కారణాలు. ఒకటి వచ్చి ఆ టీ కాఫీల కోసమని వెస్ట్రన్ ఘాట్స్లో పెద్ద అడవులన్నింటినీ తీసి నరికేసి దాంట్లో టీ ఎస్టేట్లు కాఫీ ఎస్టేట్లు వచ్చేసినాయి, which is dead against biodiversity.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి గ్రీన్ హౌస్ గ్యాసెస్కి వీటికన్నిటికీ మన చెట్లు లేకుండా చేయడము, దానికి పెస్టిసైడ్స్ అన్ని స్ప్రే చేసి అవి కొలంలో వాటికి చెరువులు గిరువులకి అన్నిటికీ కెమికల్స్ పోవడము అన్ని డేంజర్.
హ్మ్. హ్మ్.
ఈ టీ కాఫీ ఇండస్ట్రీ ఎంత అయిందంటే పొద్దున్నే లేచి టీ లేకపోతే బుర్ర పనిచేయదు అనుకునే లెవెల్ పోయినాం. ఆ టీ నీ బ్రెయిన్లో ఉండే రిసెప్టార్స్కి అడిక్షన్ అయిపోయింది.
హ్మ్.
సో నేను టీ తాకపోతే నా మైండే పనిచేయదంటే ఏంది అది?
హ్మ్. హ్మ్.
భోజనం చేయకుండానే మేము పని చేస్తున్నాము, ముసలోళ్ళు పని చేసినారు, కష్టపడే వాళ్ళందరూ పని చేస్తున్నారు, భోజనం ఓ పూట లేకపోయినా నడిపిస్తూ ఉంటారు.
హ్మ్.
మరి టీ తాకపోతే నా మైండ్ పనిచేయదంటే ఎంత దాన్ని నీ కంట్రోల్లోకి తీసుకొని ఇంత tea, which is very dangerous.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లే చక్కెర అయినా, సిగరెట్ అయినా, డ్రగ్స్ అయినా, మందు అయినా, ఏదైనా ఇది లేకపోతే నాకు గడవదు, నా మైండ్ పనిచేయలేదంటే that is dangerous.
హ్మ్. హ్మ్.